అంటే ఊకంది పద్నాలుగు పద్నాలుగు మొన్న హాఫ్ తులం తీసుకొచ్చింది పది.
ఎంత పద్నాలుగు తులాల బంగారం? పద్నాలుగు తులాలు నాలుగు లక్షలు. అన్ని పర్సులను పెట్టింది,
అంటే పక్క బీరువాని అక్కడ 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 ఇక్కడ కొన్ని చెదర కింద అని పెట్టేసి మొత్తం తీసింది సార్.
అన్ని చిందరవందర చేసిండు. మరి మీరు రీసెంట్గా చేసినప్పుడు ఎవరికైనా ఐడియా ఉందా?
లేదు సార్.
కెమెరాలు ఉన్నాయా? విశాల ఇస్తారు ఏమన్నా?
అక్కడ ఒకటి ఉన్నాడు సార్.
డివిఆర్ కూడా తీసుకుపోయినాడు. డివిఆర్ కూడా తీసుకుపోయినాడు.
కూడా పెట్టుకున్నారు సార్ వెళ్దామని.
అతను అతను
ఇక్కడ నుండి నిలబడితే అది క్లియర్గా కనిపిస్తుంది, అందుకే వాళ్ళు అది కూడా డ్యామేజ్ చేసింది.
సరే, మన అనుమానం ఉందా?
మళ్ళీ నేను అన్ని ఎప్పుడు చేసుకునేదాన్ని కూడా కాదు. ఇప్పుడు ఒక పండగలకు తప్ప మనం ఎందుకు చేస్తాం? పెద్ద ఫంక్షన్లకు కూడా నేను ఎటు పోను.
సరే చూద్దాం, మిగతా చూద్దాం. ఒకసారి బ్రదర్
ఈవినింగ్ వచ్చిన తర్వాత నేను ఒకసారి వెళ్తాను, మళ్ళీ నైట్ పడుకుంటప్పుడు మా సార్ వస్తారు.
ఎంత ప్లేస్ అనేది గుంట.
పప్పు
వాడు ఉంటాడు, వీడు తింటా ఉంటాడు అట్లా.
పక్కా తింటాడు. తిని ఒక్కొక్కరు ఏమో ఒక్కొక్కడు అన్న అత్తడు పోడు, బాత్రూంలో పోతాడు, బీడి తాగుతాడు, ఆమె లాట్రిన్ పోతాడు.
అదే.
కొంతమంది డిఫరెంట్ లంజోడుకులు ఒక్కొక్కడు.
బ్యాగులు ఉంటాయి, చిన్న బ్యాగులు వేసుకొని పోతారు.
ఆ.
కృష్ణ, ఇవన్నీ వేసుకున్నాడు, డిమ్ లైట్లు వేసుకుని ఎంత.
ఇదే ఫస్ట్ అటు పోయింది.
ఇదే ఫస్ట్ అన్న దా- వాళ్ళు అన్న దాంట్లో అయితే అంత ప్రాపర్టీ పెట్టినాం.
బాగా ప్రాప-
మా రెండు మూడు రోజులు రేపు క్రైమ్ మీటింగ్ ఉంది.
వాడు వాడు ఏం లేదు, అది ఉంటాడు అక్కడ ఎక్కడ ఉంటాడు, అతనికి సంబంధం లేని వ్యక్తులు లెక్క ఉంటాడు.
బంగారం వచ్చేసి నిన్న మేమందరం పైన పడుకున్నాం. కిందకి వచ్చేసే వరకు తాళం పగలగొట్టి ఉన్నది. నా నాలుగు లక్షల బంగారం క్యాష్ పోయింది. ఒక పదిహేను తులాల బంగారం పోయింది. ఎవరికి.